బీజేపీకి అనుకూలంగా రిపోర్ట్ అందించే కమిషన్గా విమర్శల పాలవుతుంది. అలాంటి వ్యక్తినే రేవంత్ సర్కార్ విద్యుత్ కొనుగోళ్లపై విచారణ కమిషన్ చీఫ్గా ఎంపిక చేయడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అయితే ఇదంతా రేవంత్ రెడ్డి బీజేపీ కలిసి చేస్తున్న పనిగా పలువురు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ లేఖపై కాంగ్రెస్ కంటే ముందుగా బీజేపీ నేతలు కౌంటర్ ఇవ్వడం మొదలు పెట్టారన్న వ్యాఖ్యలు కూడా వినబడుతున్నాయి. దీన్ని రేవంత్ రెడ్డి సెల్ఫ్ గోల్గా సీనియర్ జర్నలిస్టులు సైతం అభివర్ణిస్తున్నారు. రైట్ వింగ్తో అనుబంధమై అనుబంధమైన వ్యక్తిని విచారణ కమిషన్కు చైర్మన్గా ఎలా నియమిస్తారన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఇంతటితో ఆగిందా? మాజీ సీఎం కేసీఆర్ లేఖపై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ స్పందిస్తూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. జస్టిస్ నరసింహారెడ్డిని అవమానించేలా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాతపూర్వకంగా ఇచ్చిన వివరణ ఉందంటూ వ్యాఖ్యానించారు. కమిషన్కు కనీసం గౌరవం ఇవ్వడం లేదా ఇవ్వాలనే ఇంకిత జ్ఞానం కూడా లేకపోవడం సిగ్గుచేటంటూ మాట్లాడారు. వాస్తవాలను ముందుంచాల్సిన కేసీఆర్ ఆ కమిషన్ని అవమానించేలా లేఖ రాయడం క్షమించరానిదన్నారు. ఇది ఇలా ఉంటే బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతూ కేసీఆర్ తీరు హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. విద్యుత్ కొనుగోళ్ల విచారణపై న్యాయ కమిషన్ పైన ఎదురు దాడి చేయడం సరికాదన్నారు. కేసీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలా బీజేపీ నేతలు కమిషన్ వెనకేసుకురావడం పలు అనుమానాలకు తావిస్తుంది. తమ చెప్పు చేతలలో ఉండే వ్యక్తి కమిషన్ చీఫ్ కావడమే అందరూ ఒకటే కేసీఆర్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుందన్న ఊహాగానాలు నెట్టింట మొదలయ్యాయి. ఇటు రేవంత్ రెడ్డి అటు బీజేపీ నాయకులు తెర వెనుక చేతులు కలిపారని పలువురు ఆరోపిస్తున్నారు. తాజాగా తెలంగాణ గనులపై వేలానికి మోడీ సర్కార్ ఆదేశాలను ఇవ్వడం కూడా సరికొత్త చర్చకు దారితీశాయి. కేంద్ర గనుల మంత్రిగా కిషన్ రెడ్డి ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ విధానమైన ప్రకటన రావడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఎప్పటి నుంచో రాష్ట్రంలో గనులపై కేంద్రం కన్నేసిన గత కేసీఆర్ సర్కార్ ససేమిరా అంటూ వచ్చింది. ప్రభుత్వం మారాక ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఉండడంతో ఓ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళవచ్చనే ధీమాతో కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతా తమకు అనుకూలమైన వాతావరణం ఉందనే కేంద్రం భావిస్తున్నట్లుగా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అర్థమైందా? ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అంటే, నాకు నువ్వు నీకు నేను ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేని మహాప్రేమ బంధం ఇది. గొప్ప ప్రేమికులండి బీజేపీ కాంగ్రెస్, మామూలు ప్రేమికులు కాదండి బాబోయ్. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే పది సంవత్సరాల పాటు ఉన్న పది సంవత్సరాల పాటు ఉన్న ఏది బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ కూడా వేలానికి ససేమిరా అన్నది. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళ ప్రేమలు చూడరు ఎట్లున్నాయో. ఇక వీళ్ళ ప్రేమలు వీళ్ళు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ చైర్మన్గా ఉంటే వీళ్ళు స్పందించాల్సిన అవసరం ఏంటి? బెంగాల్లో కూడా మోడీ ప్రభుత్వానికి అనుకూలంగానే ఈ కమిషన్ అక్కడ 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 కూడా కమిషన్కి హెడ్గా అయినా నియమిస్తే అనుకూలంగా వస్తుందని అక్కడ కూడా విమర్శల పాలవుతుంది. దానికి తోడు ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, దానికి సంబంధించిన పార్టీ నేతలు ఎవరైనా స్పందిస్తే ఓహో ఓకే అనుకోవచ్చు. కానీ బీజేపీ నేతలు స్పందించడం అనేది హాస్యాస్పదంగా మారిందంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఇక్కడ ఒక ఇరకాటంలో ఉంది. వాస్తవాలను మనం చాలా క్లారిటీగా కూడా తెలుసుకోవాలి.
తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పది సంవత్సరాల పాటు ఈ తెలంగాణలో నిరంతరాయంగా నిర్విరామంగా కూడా అభివృద్ధి అనేది జరిగింది. అభివృద్ధి జరగలేదు అంటే అది హాస్యాస్పదం అవుతుంది, కానీ అభివృద్ధి జరిగింది అంటే అది స్వచ్ఛమైన విషయమే. మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి దయచేసి. నేనేమంటున్నానంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ, లక్ష్మణ్ కానీ, లేదా బండి సంజయ్ కానీ, లేకపోతే కిషన్ రెడ్డి కానీ, ఈ కూటమంతా కూడా ఒకటే. ఎట్లా